Everyone, welcome back to our channel. మనం Sunday special veg thali చేయబోతున్నాం. సో ముందుగా మనం దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం దొండకాయలు, టమాటో, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిరపకాయ కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో పల్లీలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకుందాం. తర్వాత జీరా వేసుకోవాలి. ఇప్పుడు ఒక జార్లో గార్లిక్ ఇంకా ఈ పల్లీల మిక్చర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో గ్రౌండ్నట్ ఆయిల్, చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటోస్ ఇంకా దొండకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్న రా మ్యాంగో కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి చల్లారిన తర్వాత. ఆ లోపల మన దొండకాయ మిశ్రమం రెడీ అవుతుంది కదా, జార్లో వేసుకొని నెమ్మదిగా పేస్ట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇట్లనే మిగిలిన దొండకాయల్ని కూడా మనం మిక్సీ పట్టేసుకొని బౌల్స్లో సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఎర్రగా అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిక్స్చర్ ఇంకా కొంచెం ఆనియన్స్ వేసుకొని కలిపేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే మన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ఫ్రై ఐటమ్ చేద్దాం.
మనం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాము. కోకోనట్ పౌడర్ని కూడా తీసుకున్నాము ఇక్కడ మనం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇందులో కూడా మనం అన్ని పోపు దినుసులు వేసేసుకోవాలి. ఇందాక చామ దుంపలను అయితే బాయిల్ చేసుకొని పీల్ చేసుకొని పెట్టుకున్నాము. మనం కొంచెం red chillies, green chillies, curry leaves కూడా వేసుకొని తర్వాత బాయిల్ చేసుకొని పీల్ చేసుకున్న చామగడ్డలను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుందాం. చేసుకునేవి చామగడ్డకి పట్టేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ ఇంకా టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కోకోనట్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఈ కోకోనట్ పౌడర్ మన వంటల్లోకి గుడ్ ఫ్లేవర్ ఇస్తుంది, అందుకైతే వాడతాము. చామగడ్డలో కోకోనట్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, మనం చామగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా బాక్స్లో సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఈజీగా ఆలు క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం.
క్యాప్సికమ్, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే ఇందాక మనం కట్ చేసుకుని పెట్టుకున్నాము. ఆలుగడ్డని సోక్ చేసుకున్నాం నీళ్ళల్లో కట్ చేసుకొని. ఒక ప్యాన్లో పల్లీలు యాడ్ చేసుకుందాం.
మనం ఇక్కడ టమాటాలను అయితే ఉడకపెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని తొక్కు తీసుకోవాలి. 3 టమాటాలు తీసుకున్నాం మనం ఇక్కడ.
జీరా, నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని వేగిన తర్వాత జార్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ, కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక పీల్ చేసుకున్న టమాటోస్ అయితే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిగిలిన టమాటోస్ బాయిల్డ్ వాటర్ అయితే యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాము.
మనం ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని తర్వాత జీరా ఇంకా mustard seeds, curry leaves, green chillies ఇంకా సోక్ చేసుకున్న పొటాటో యాడ్ చేసుకొని వేయించుకోవాలి.
వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనిద్దాము. కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్, ఇంకొంచెం ఇంగువ, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇంకా కారం కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మగ్గిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న టమాటో ప్యూరీ అయితే ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకుందాము. మిగిలిన టమాటో ప్యూరీని కొంచెం వాటర్తో మొత్తం క్లీన్ చేసేసుకొని మన ఆలు మిశ్రమంలో వేసేసుకొని తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకొని కలిపేసుకున్నాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది మనం ఉడుకుతున్నప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఈ కలర్లో వచ్చినప్పుడు. సరేండి, మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు సాంబార్ ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ మనం కందిపప్పు నానబెట్టుకున్నాము. Carrot, tomato, drumstick, onion, పచ్చిమిరపకాయలు ఇంకా గ్రేటెడ్ మ్యాంగో తీసుకున్నాము. మూంగ్ దాల్లోకి కట్ చేసుకున్న టమాటోస్, క్యారెట్, డ్రమ్ స్టిక్స్ ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్రేటెడ్ మ్యాంగో యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని 4 to 5 whistles వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత జీరా, ఫెనుగ్రీక్ సీడ్స్ ఇంకా మస్టర్డ్ సీడ్స్ యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయ, బేబీ ఆనియన్స్, కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు ఇంకా టేస్ట్కి సరిపడా పసుపు వేసుకొని కలుపుకొని మగ్గనివ్వాలి.
పెట్టేసి మగ్గిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకొని మగ్గనివ్వాలి.
తూర్దాల్ అయితే కుక్ అయిపోయింది.
ఆ కుక్ అయిన దాంట్లోంచి డ్రమ్ స్టిక్స్, క్యారెట్ నెమ్మదిగా తీసి ఆనియన్స్లోకి అయితే వేసుకుంటున్నాము. చూపిస్తున్న విధంగా మనమైతే పేస్ట్ చేసుకుంటున్నాం గెరిటతో. తర్వాత దీన్ని మనం ఈ బౌల్లో వేసేసుకొని తర్వాత కొంచెం సాంబార్ పొడి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని ఇంకా వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి. సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి బ్రేక్స్ అవ్వలేదు, ఏ వెజిటేబుల్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా ఈజీ అండ్ టేస్టీగా.
20 మినిట్స్లో మనం ఈ వంటలన్నీ అయిపోయాయి. గెస్ట్ వచ్చినప్పుడు ఈ రెసిపీస్ పెడితే వాళ్ళు కమ్మగా తింటారు అని చాలా ఈజీగా అవుతుంది మనకు time saving. Hope this video is helpful. Please subscribe to our channel. Thank you for watching.